వాడు మారడం వాడు మారడ వాడు భయంకరమైన తాగుబోతాయితాడు వాడు మారేది మారేదైతే ఎప్పుడో మారుతుండే ఇప్పుడు దాకా అబ్బాయి మారడో పాడే అన్నాడు నిజంగా దేవుడు అలా అన్నాడా నీతో మనుషులు అంటారు మారడు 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 మారడని కానీ దేవుడు అలా మారడన్న వాళ్ళని ఎంత మందిని మార్చి ఈరోజు సాక్షులు చేసి సేవకులు చేసి దేవుని కొరకు పాత్రలు చేసి పాత్ర ఎన్ని జీవితాలు మారిపోయినాయి అండి ఈరోజు అందుకే నేను చెప్తున్నా నీ పిల్లల గురించి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారా వాళ్ళు అలా వాళ్ళు ఎలా అని ఒక దేవుడు అన్నాడు ఆ మాట నీ ప్రార్థన ఎటు పోయింది నీ కన్నీళ్ళు ఇటు నీ అంగలార్పులు ఇటు నువ్వు గోజాడావు కదా ఎన్ని ఎటుపోయినాయి మొత్తం నీ కన్నీళ్ళు బుడ్డిలో దాంచాడు నీ విజ్ఞాపనలన్నీ గ్రంథంలో రాశాడు వాటన్నిటికీ తగిన కాలం ముందు ఒకటొకటిగా ఒకటొకటిగా ఉత్తరం ఇస్తాడు పది మంది పది మాటలు మాట్లాడుకుంటే వాటిని లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు ప్రభు నీతో ఏమంటున్నాడో ఆ వాగ్దానాలని ఆ మాటల్ని పట్టుకో బతికిపోతావు బలంగా ఉంటావు దేవుని వరకు సాక్షి ఎవరికి వెళ్తావు